Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనం. Which seeth in secret shall reward thee openly. Matthew chapter six verse six. నీవు వేడుకొనగా ఆయన నీకు ఉత్తరమిచ్చును, నీవు మనవి చేయగా ఆయన ఆలకించును. నీ సమస్య ఏదైనప్పటికీ, నీ బాధ ఏదైనప్పటికీ ఆయన సమస్తము ఎరిగిన దేవుడు, హృదయ రహస్యం ఎరిగిన గొప్ప దేవుడు గనక నీ హృదయంలో ఉన్న బాధను ఎవరును ఎరగకపోవచ్చును గాని ఆయన సమస్తము ఎరిగిన దేవుడు. హన్న మనోదుఖము గలదై దేవుని యొక్క మందిరములో చేరి ప్రార్థించగా తన మూల్గులను విని దేవుడు తనకు ప్రతిగా గొప్ప ఫలము దయచేసెను. యాకోబు తెల్లవారు వరకు దేవుని బ్రతిమాలుకున్నప్పుడు అతనిని ఆశీర్వదించెను. రహస్యమందు చూచున్న తండ్రి నీ ప్రతి ప్రార్థనకు ప్రతిఫలము దయచేయును. ప్రార్థన. మహోన్నతమైన గొప్ప తండ్రి, మహాపరిశుద్ధమైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపరంజిత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన గర్భఫల విషయములో మీరే గొప్ప కార్యము జరిగించండి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమును సెలవిస్తున్నాం కనుక నీ బహుమానం కొరకు ఎదురు చూస్తుండగా తన పట్ల మీరే కార్యము జరిగించండి. ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.